కార్తీక్ ధైర్య సాహసాలు చూసిన ఆ ఊరి గ్రామ పెద్ద వీరేంద్ర ధర్మ కార్తీక్ని అభినందించి,
ఎవరు బాబు నువ్వు? చూస్తే మా ఊరి వాడిలాగా లేవు. దేనికోసం ఈ ఊరొచ్చావు?
ఉద్యోగం వెతుక్కుంటూ ఊరూరు తిరుగుతూ ఉన్నానండి
అని తన కథంతా చెప్పాడు.
నీలాంటి సాహసవంతుడికి ఉద్యోగం దొరకకపోవడం ఏంటి? సరే, ఈ రోజు నుండి మా పశువుల సాలన్నింటికి నువ్వే సంరక్షకుడివి.
అని కార్తీక్కి వాళ్ల కోటలో ఉద్యోగమిచ్చాడు. అలా హాయిగా ఉద్యోగం చేసుకుంటూ ఉండగా ఆ కోట పైన ఆఖరి గది ఎప్పుడూ నల్లటి పరదాలతో కప్పి ఉండడం గమనించి దానికోసం పనివాడైన దాముని అడిగితే,
ఆ గదే అమ్మాయి గారి గదే. అమ్మాయి గారి పైన సూర్యుడు వెలుతురు పడకూడదు. అందుకే ఆ గది కిటికీలకి నల్ల పరదాలు ఎప్పుడు కట్టి ఉంచుతారు. చీకటి పడ్డాక మాత్రమే అమ్మాయి గారు బయటకు వస్తారు. ఇంతకీ అమ్మాయి గారి పేరేంటి? ఎందుకు ఆమె పైన సూర్యుడు వెలుతురు పడకూడదు? అమ్మాయి గారి పేరు జైవాణి. అమ్మాయి గారికి ఏదో దోషం ఉంది. ఆమెను పెళ్లి చేసుకున్న వాళ్ళు ముప్పై రోజుల్లో చనిపోతారు. అయినా వాళ్ళ రహస్యాలు మనకి ఎందుకు మిత్రమా? నీ పని నువ్వు చూసుకో.